Audio Jungle.
Settle అయిపోయిందా? ఎక్సైజ్ ఇష్యూ సెటిల్ అయిపోయిందా? ఇవన్నీ ఇష్యూస్, ఇష్యూస్ ఈ క్రైమ్ మీటింగ్, ఈ క్రైమ్ మీటింగ్ ఇది రివ్యూ చేస్తుంది. గ్రూప్స్ ఎలా ఉన్నారు, ఏంటి, ఏం ఇష్యూస్ జరుగుతుందో దాన్ని పట్టించుకోకుండా ఏమైతుంది? ఇష్యూ పెద్దగా అవుతుంది. ద్రాక్షారామం పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పోలీస్ స్టేషన్ రికార్డ్స్ చూస్తే బాగానే ఉంది. పోలీస్ స్టేషన్లో పాత కేసులు కూడా పెద్దగా ఏం లేవు. శాంతి భద్రతలు కూడా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. Major law and order issues ఏం లేవు. ఈ కార్తీక మాసం కూడా ఈరోజు లాస్ట్ డేట్. గత నెల రోజులుగా ద్రాక్షారామం టెంపుల్ కూడా ఏం ఇష్యూస్ లేకుండా బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్ని బాగా జరిగాయి. సో భవిష్యత్తులో కూడా ఈ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ తర్వాత వేరే ప్రాబ్లమ్స్ అని లేకుండా ఇక్కడ ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు శ్రద్ధ తీసుకుంటారు. ముఖ్యంగా గంజాయి కేసెస్ కూడా పెద్దగా ఇక్కడ నాకేది కనపడలేదు. పాత నేరస్తుల మీద బాగా నిఘా పెట్టాము. గంజాయి ఈగల్ టీమ్స్ కూడా మనకు డిస్ట్రిక్ట్లో ఫామ్ చేశారు. వారు కూడా అలర్ట్గా ఉన్నారు.
సో లోకల్ గంజాయి వాళ్ళు కూడా వాళ్ళ మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఎక్కడైనా వేరే పోలీస్ స్టేషన్లో నేరాలు చేసి ఈ మండలంలో ఉన్న వాళ్ళని కూడా మేము పూర్తిగా గుర్తించాము. ఈ గంజాయి కానీ దొంగతనాలు చేసే వాళ్ళు కానీ వీళ్ళందరి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరుగుతుంది. అవసరమైన చోట సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వీళ్ళ మీద వాచ్ పెట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గంజాయి ఎటువంటి కార్యక్రమాలు ఏం లేకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా వీళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. సో క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ మనకు ఈ జిల్లాలో ఈ మధ్యకాలంలో 2-3 సంఘటనలు జరిగాయి. ముఖ్యంగా ఈ స్కూల్లో పనిచేసే కొంతమంది టీచర్స్ వల్ల కూడా మనకు కొన్ని ఇష్యూస్ వచ్చాయి. సో వాటి మీద మేము అప్రమత్తం అయ్యాము. స్కూల్స్లో అందరికీ కూడా టీచర్ మన స్టాఫ్ కానీ తర్వాత స్టూడెంట్స్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బాగా కండక్ట్ చేస్తున్నాము. మా దగ్గర ఓఎన్జీసీ వాళ్ళు ఇచ్చిన వెహికల్ కూడా ఒకటి ఉంది, ప్రచార రథం కూడా ఒకటి ఉంది. దాన్ని కూడా విస్తృతంగా ఉపయోగించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఈ చిన్నపిల్లల మీద నేరాలు చేస్తే ఎటువంటి శిక్షలు ఉంటాయి ఏంటనేది కూడా మనము తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు గుడ్ టచ్, బ్యాడ్ టచ్, తర్వాత ఈ సోషల్ మీడియా వల్ల జరిగే దుష్పరిణామాల గురించి కూడా పిల్లలకి, ఆడపిల్లలకి విస్తృతంగా దీని గురించి తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఈ కేసులు ఏవైతే జరిగాయో ఈ మధ్యకాలంలో ఈ చిన్నపిల్లల నేరాలు ఏవైతే జరిగాయో వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. త్వరగా ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్షీట్ కూడా వేస్తాము. వాటిని ట్రయల్ కూడా ఫాలో అప్ చేసి అందులో ముద్దాయిలకు అందరికీ కూడా శిక్ష పడేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం. శక్తి టీం ఉంది. వాళ్ళు ప్రతి స్కూల్కి అది విజిట్ చేసి మనకు గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి కూడా కొన్ని చోట్ల వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ విధులు లేనప్పుడు పోలీసుతో అసోసియేట్ అయ్యి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. బట్ నేనేం చెప్తున్నానంటే ఎస్పీలకి కొంతమంది టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వండి. వీటిల్లో స్కూల్స్లో పనిచేసే ఫిమేల్ టీచర్స్కి ఈ పోక్సో చట్టము, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఈ సోషల్ మీడియా వల్ల జరిగే దుష్పరిణామాల గురించి కొన్ని వీడియోస్ అవి ఇస్తే రెగ్యులర్గా వాళ్ళు స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్స్ చేస్తే, హాస్టల్స్లో, గర్ల్స్ హాస్టల్స్లో, మొన్న కూడా కాకినాడలో ఒక చిన్న సంఘటన జరిగింది. సో ఇటువంటి అవేర్నెస్ చేస్తే పిల్లలు అటువంటి ప్రవర్తనను గుర్తించి వెంటనే మన పెద్దవాళ్ళ దృష్టికి తీసుకొస్తే ఇది వెంటనే మనము చర్యలు తీసుకోవచ్చు. ఆ విధంగా కార్యక్రమాలు చేస్తాం. అమలాపురంలో ఒక మహిళా పోలీస్ స్టేషన్ ఉంది. దానికి రాసాం, యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ పవర్స్ ఇవ్వమని రాసాం. అది పెండింగ్ ఉంది. బట్ వచ్చినా రాకుండా మనము కేసెస్ అయితే ప్రత్యేక దృష్టి ఎస్డిపోస్ కదండి. ఇప్పుడు పోక్సో కేసెస్లో వాళ్ళ మీద గ్రేవ్ అసాల్ట్ జరిగితే ఎస్డిపోస్ ఇన్వెస్టిగేట్ చేయాలి, లేకపోతే సిఐలు ఇన్వెస్టిగేట్ చేయాలి. ఆ సిస్టమ్స్ ఉన్నాయి, అవన్నీ ఫాలో అవుతాం.